వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక గుడ్ news చెప్పేందుకు live చేస్తున్నా. నిజంగా ఇది గుడ్ news రైతులకి, ముఖ్యంగా వ్యవసాయదారులకి ఒక మంచి అప్డేట్ అని చెప్పొచ్చు. దీనికి సంబంధించి ఎవరు అప్డేట్స్ ఇవ్వలేదు. యాక్చువల్గా రాత్రి వచ్చింది ఈ అప్డేటు, బట్ ఎవరు ఈ అప్డేట్ ఇవ్వలేదు. ఆగస్టు 2వ తేదీన అన్నదాత సుఖీభవకు సంబంధించి రైతుల ఖాతాల్లో 7,000 రూపాయలు జమ. అంటే పిఎం కిసాన్ నుంచి 2,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నుంచి 5,000 రూపాయలు ఆగస్టు 2న రైతుల అకౌంట్లో వేయడానికి సిద్ధమవుతా ఉంది. రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం ఇది తీపి కబుర్లాగా చెప్పింది. ఆగస్టు 2వ తేదీన అన్నదాత సుఖీభవ అమౌంట్ జమ చేయనున్నట్లు పేర్కొంది. ఆగస్టు 2వ తేదీన అన్నదాత సుఖీభవ నిధులు జమ చేస్తామని, అదే రోజున పిఎం కిసాన్ నిధులు విడుదల కానున్న నేపథ్యంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కలిపి 7,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయనున్నట్లు తాజాగా ఏపీ ప్రభుత్వం వెల్లడించిందనమాట. సో మనం 3 నెలల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ 3 నెలల నుంచి ఈకేవైసీలని, ఆధార్ అప్డేట్స్ అని, అలాగే రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ల దగ్గరికి రైతులు ఉరుకులు పరుగులు చూసాం మనం. ఎంత ఆరాటపడ్డాం, టెన్షన్ పడ్డాం. 3 నెలల పాటు కంటిన్యూగా ఏదో ఒకటి అప్డేట్ రావడము, చేయడము, ప్రభుత్వం కూడా క్లారిటీ లేకుండా 2-3 సార్లు ఈకేవైసీ అవసరం లేదు, అప్డేట్ ఆటోమేటిక్గా అప్డేట్ చేస్తున్నా ఉన్నారు, మళ్ళీ ఈకేవైసీ మస్ట్ అండ్ should అన్నారు. ఇట్లా రకరకాల ప్రకటనలతోటి రైతులు తికమక పడ్డారు. పనులు కూడా మానుకొని ఈ రైతు భరోసా కేంద్రాల చుట్టూ తిరిగారు. అయితే ఫైనల్గా ఏదేమైనా ప్రభుత్వం నుంచి, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన అప్డేట్ ఇది. సో ఆగస్టు 2వ తేదీన మస్ట్ అండ్ షుడ్గా అకౌంట్లో, రైతుల అకౌంట్లో జమ చేయబోతా ఉంది. మస్ట్ అండ్ షుడ్గా ఈకేవైసీ పూర్తి చేసిన వాళ్ళకి మాత్రమే అని తెలుస్తూ ఉంది. ఈకేవైసీ పూర్తి కాకపోతే మాత్రం వాళ్ళ అకౌంట్లో నిధులు పడవు. పిఎం కిసాన్ నుంచి 2,000, అన్నదాత సుఖీభవ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి 5,000, 7,000 రూపాయలు అకౌంట్లో పడబోతా ఉన్నాయి. అంటే పిఎం కిసాన్ ఇది 20వ విడత, 19 విడతలు ఆల్రెడీ వేశారు, 20వ విడత అకౌంట్లో అయిపోతున్నారు. కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది తొలి విడత అని చెప్పొచ్చు. ఎన్నికల హామీల్లో, ఎన్నికల వాగ్దానాలు ఏదైతే ఇచ్చిందో కూటమి ప్రభుత్వం, రైతులకు సంబంధించి రైతుకు భరోసా కల్పించడం కోసం 20,000 రూపాయలు అకౌంట్లో వేస్తామని చెప్పింది. విత్ పిఎం కిసాన్తో 6,000 కలిపి, అంటే 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం 6,000, రాష్ట్ర ప్రభుత్వం 14,000, మొత్తం 20,000 రూపాయలు అకౌంట్లో వేస్తామని చెప్పింది. దానికోసం ఇప్పటి వరకు మనం 3 నెలలుగా అనేక రకాల అప్డేట్లు చూసాం. ఏదేమైనా ఎట్టకేలకు ప్రభుత్వం అయితే ఇది అఫిషియల్గా ప్రకటించింది. ఈ వాట్సాప్ ఈ గవర్నెన్స్లో మనకు మెసేజ్ వచ్చింది. రైతులకి ఒక శుభపరిణామం అని చెప్పొచ్చు. ఎందుకంటే వర్షాలు పడతా ఉన్నాయి, సంతృప్తిగా భూములు కూడా పదునై ఉన్నాయి. ఇది ఆల్రెడీ దుక్కు దున్ని రెడీ చేసి పెట్టుకున్నారు. ఈ సమయంలో రైతులకు కావాల్సిన ఇన్పుట్స్ అంటే విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు ఇవన్నీ కూడా సకాలంలో అందించడానికి ఒక మంచి అవకాశం. ఇన్ టైంలో రైతులకి వాళ్ళకి కావాల్సింది ఏంటి? భూమి చదును చేసుకోవడము, వర్షాలు పడడము, వర్షాలు పడ్డ తర్వాత పదునైన తర్వాత మంచి విత్తనాలు, క్వాలిటీ గల విత్తనాలు అందిపుచ్చుకోవడం, ఇవి రైతులకు కావాల్సింది. మహంతేష్ గారు హాయ్ అండి. ఓడబ్ల్యూఎల్ గుడ్లగోబా. ఇది ఆగస్టు 2వ తేదీన అండి. ఆగస్టు 2వ తేదీన పిఎం కిసాన్కి సంబంధించి, అన్నదాత సుఖీభవకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి 7,000 రూపాయలు ఆగస్టు 2వ తేదీన అఫీషియల్గా ప్రకటించింది. ఆగస్టు 2వ తేదీన జమ చేస్తామని. రవితేజ గారు గుడ్ ఈవినింగ్ అండి. అంజలిరెడ్డి గారు, అంజలిరెడ్డి వీరంరెడ్డి గారు హాయ్ అండి. అందరికీ శుభ సాయంత్రం. చూడండి మా ఏరియా ఎంత క్లైమేట్ ఎంత ఆహ్లాదకరంగా ఉందో. చాలా రోజులైంది లైవ్ చేయక ఫస్ట్ ఈ మధ్యకాలంలో. Thank you అండి, thank you very much. ఏదేమైనా రైతులకి ఇది మంచి శుభవార్త అనమాట. అంటే 3 నెలలుగా వాళ్ళు పడ్డ తపన, వాళ్ళు పడ్డ ఆరాటం మామూలుగా చెప్పలేం. క్షణం తీరిక లేకుండా రైతులు ఆ రైతు భరోసా కేంద్రాల దగ్గర క్యూ కట్టారు. ఇది గుంటూరు అండి. రైతు భరోసా కేంద్రాల క్యూ కట్టడం ఒకటి. పాపం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ రైతు భరోసా కేంద్రాల వద్ద తిండి తిప్పలు లేకుండా క్యూలో నిలబడి అప్డేట్ కాక, ఈకేవైసీ అప్డేట్ కాక మళ్ళీ తిరిగిపోయి ఏం చేయాలో తెలియక సతమతం అవుతున్న సిచ్యువేషన్ మేము ప్రాక్టికల్గా చూసాం. సో ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి మన రాష్ట్రానికి సంబంధించి 48 లక్షల మంది, 48,50,000 మంది రైతులు ఈ అన్నదాత సుఖీభవ సంబంధించి ఎలిజిబుల్ అయి ఉన్నారనమాట. వీరందరూ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఇచ్చిన హామీ మేరకు 20,000 రూపాయలు రైతుకి అకౌంట్లో వేస్తామని చెప్పింది. దానికి సంబంధించి ఆ అకౌంట్లో వేయాలి అంటే మీరు ఆధార్ అప్డేట్ చేసుకోమని చెప్పింది. ఫస్ట్ ఆధార్ అప్డేట్ చేసుకున్నారు. తర్వాత పిఎం కిసాన్కి సంబంధించి మీరు ఇంతకుముందే 19 విడతల నిధులు ఎవరైతే అందుకొని ఉన్నారో వారందరూ కూడా మళ్ళీ అప్డేట్ చేసుకోమన్నారు. అప్డేట్ చేసుకోవడానికి ఆధార్ కార్డులు తీసుకొని రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ గ్రామ వ్యవసాయానికి సంబంధించిన సచివాలయాలు, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్లు కలవడానికి వెళ్ళారనమాట. పాపం వాళ్ళ బాధలు చూస్తే మార్నింగ్ 6:30 7 కల్లా పోయి క్యూలో ఉన్నారు. ఆ టైంలో అధికారులేమో 8ంటికి 9ంటికి వస్తారు. వచ్చిన తర్వాత కూడా కంప్యూటర్లు ఆన్ కావు. ఆన్ అయితే ఈకేవైసీలు పూర్తి కావు. మాటల్లో చెప్పలేము, అంత టెన్షన్. పాపం చాలా రిస్క్ పడ్డారు. అలాంటి పరిస్థితుల నుంచి ఒక దశలో చాలామంది 1 లక్ష మంది పెండింగ్లో ఉండిపోయినాయి అనమాట. అవి వివిధ కారణాలతోటి అప్డేట్ కాక. ఏదేమైనా ఈకేవైసీ అయితే మస్ట్ అండ్ should చేర్చుకోవాలన్నారు కాబట్టి ఇక తప్పని పరిస్థితుల్లో వెళ్ళి ఈకేవైసీ కోసం నానా ఇబ్బందులు పడి ఈకేవైసీ పూర్తి చేశారు. ఈకేవైసీ పూర్తి చేసిన తర్వాత ఇంక మా డబ్బులు ఇప్పుడు అకౌంట్లో వేస్తారని చెప్పి రైతులు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి ఆగస్టు 2వ తేదీన అకౌంట్లో వేస్తామని చెప్పి అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేసిందన్నమాట. సో ఇది ఒక మంచి పరిణామం. రైతులకి పంటలు వేసుకోవడానికి మంచిగా పదునై ఉన్నాయి, భూములు దుక్కు తిని పెట్టుకున్నారు. ఇక ఆ 7,000 రూపాయలు అకౌంట్లో వేస్తే, అంటే పెద్ద రైతులకి ఆ 7,000 రూపాయలు పెద్ద ఒరిగేదేమీ లేదు. కానీ చిన్న రైతులకి అంటే 1-2 రకాల ఎకరాలు ఉండే రైతులకి, కౌలు రైతులు కానీ చిన్న రైతులు కానీ కొంత ఊరటనిచ్చే పరిణామం అనమాట. దినేష్ గారు హాయ్ అండి. అసిస్ట్ చౌదరి గారు హాయ్. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. వలపుల పర్ష thank you అండి, thank you very much అందరికీ. Good evening. చూడండి అసలు మా ఒకసారి మా లొకాలిటీ మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఎట్టకేలకు అన్నదాత.